Nellore నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసర శంకర్రావు పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు పలమార శ్రీహరిరావుతో కలిసి నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, నెల్లూరు జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి, ఇతర బీసీ నాయకులు కలెక్టర్కు వినతి పత్రం అందజేసి తదనంతరం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కుల జనగణన చేపట్టిన తర్వాత స్థానిక మున్సిపల్ ఎన్నికలు జరిపించాలని, జనాభా దమాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, అలాగే నెల్లూరులో అసంపూర్తిగా ఉన్న బీసీ భవన్ను వెంటనే నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. బీసీల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ జిల్లా నాయకులు సలీం, మహిళా నాయకురాలు నర్మదా, ముంగర శైలజ, అనేక బీసీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు కాజన వెంకటశేషాచారి, నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఆధ్వర్యంలో, నెల్లూరు జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముందుగా రాబోయే స్థానిక ఎన్నికలలో మా బీసీలకు అందరూ కూడా సమాన హక్కులు కల్పించాలని, దానికి ముందుగా కుల గణన చేస్తేనే మా ప్రాథమిక హక్కులన్నీ కూడా వాళ్ళు ప్రాతిపదిక మీద మాకు రిజర్వేషన్లు కల్పించాలని, ఆ రిజర్వేషన్ కల్పించాలంటే ఖచ్చితంగా కులగణన జరపాలి. అనేక సంవత్సరాల నుంచి కూడా మా బీసీ సంక్షేమ సంఘం కులగణన జరిపించాలని చెప్పి అనేక మార్లు ప్రతి ఒక్కరిని రాష్ట్రాన్ని, స్టేట్ని కూడా కలిసినా కూడా ఇంతవరకు ఇది అమలు చేయలేదు. ఖచ్చితంగా కులగణన చేసిన తర్వాతే స్థానిక ఎన్నికలు జరపాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రిప్రజెంటేషన్లో కూడా నెల్లూరులో బీసీ భవన్ ఏర్పాటు చేయాలని చెప్పి 2019లో స్టార్ట్ చేశారు. ఈ రోజుకి 6 సంవత్సరాలైనా కూడా అది పూర్తి కాకుండా అట్లాగే నిరుపయోగంగా తయారైంది. బిల్డింగ్ ఏర్పాటు జరగలేదు. అది ఎప్పుడో అనేక లక్షల రూపాయల దాని కాంట్రాక్ట్ జరిగినా కూడా ఇంతవరకు రాలేదు. వెంటనే ఈరోజు ఆ బీసీ భవన్ అమలు చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. Thank you.